VSPRTC depot ఎదురుగా కూర్మన్నపాలెం దువ్వాడ police స్టేషన్ పరిధిలో భారీగా గంజాయి స్వాధీనం. కూర్మన్నపాలెం వద్ద 46 ప్యాకెట్లలో 126 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న దువ్వాడ పోలీసులు. ఢిల్లీకి చెందిన భగత్ సింగ్ను అదుపులోకి తీసుకుని రిమాండ్కి తరలించిన పోలీసులు. పరారీలో అమిత్ కుమార్ సింగ్, రాజ్ సింగ్ నిందితులు. నిందితుల కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయంటూ DCP 2 Mary Prashanti తెలియజేశారు.
కూర్మానపాలెం డిపో ఎదురుగా ఒక వ్యక్తి కొన్ని బ్యాగ్స్ పట్టుకొని సస్పీషియస్ మూమెంట్ అబ్జర్వ్ చేయడం జరిగింది. అతన్ని మనం అప్రహెండ్ చేసి విచారించగా అతని ఉన్న 6 బ్యాగ్స్ని కూడా మనం చెక్ చేయగా మొత్తం 126 కిలోల గాంజాని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో ఆ రోజు మనం పట్టుకున్న అతని పేరు భరత్ సింగ్. వీళ్ళందరూ ఢిల్లీలో ఉంటాడు ఇతను. సో అతన్ని మనం ఇంట్రాగేట్ చేసినప్పుడు ఇంట్రాగేషన్లో తేలింది ఏంటి అంటే, భగత్ సింగ్ మరియు రాజ్ సింగ్ ఇద్దరు కూడా ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో బట్టల వ్యాపారం చేస్తూ ఉంటారు. వీళ్ళకి అమిత్ సింగ్ అని ఇంకొక ఫ్రెండ్ కూడా ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి ఈ అమిత్ కుమార్ సింగ్ అన్న ఇతను కూడా ఢిల్లీ రెసిడెంట్. ఇతను వైజాగ్లో ఇక రూమ్ రెంట్కి తీసుకొని ఎక్కడ సో మర్రిపాలెంలో ఒక రూమ్ అద్దె తీసుకొని మన ఏజెన్సీ ఏరియా నుంచి గాంజా కొని ఢిల్లీకి రవాణా చేస్తున్నట్లు. అలా బిజినెస్ వీళ్ళు చేస్తూ ఉండగా అతనికి సహకరిస్తే కమిషన్ ఇస్తానని వీళ్ళకి చెప్పడం జరిగింది. సో దానివల్ల అమిత్ సింగ్ అన్న ఫ్లైట్ బుక్ చేయగా రాజ్ సింగ్, భరత్ సింగ్ గాంజాని తీసుకెళ్ళటానికి వచ్చారు. వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే ప్రయత్నంలో మనం రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ ఎదురు, కూర్మానపాలెం బస్ స్టాండ్ ఎదురు వాళ్ళ సస్పీషియస్ మూమెంట్ పోలీసులు అబ్జర్వ్ చేసి వెళ్ళేటప్పటికి పోలీసులను చూసి మనం ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తి విచారణలో మన ఏజెన్సీ ఏరియా నుంచి ఇది ఢిల్లీకి రవాణా అవుతున్నట్లు తెలుస్తుంది. సో పెద్ద అమౌంట్ ఇది, 126 కిలోలు. సో మిగతా వాళ్ళని కూడా ఎవరెవరికైతే సంబంధం ఉందో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. సో విశేష ప్రతిభ కనపరిచి ఇంత పెద్ద మొత్తంలో గంజాయిని పట్టుకున్న దువ్వాడ పోలీసులు నేను అభినందిస్తున్నాను. సిపి సార్ కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేయడం జరుగుతోంది. ఈ గాంజా అన్నది ఒక గాంజా ఒక నిర్మూలన చేయడం కోసం వైజాగ్ సిటీ police చాలా ఎఫర్ట్స్ పెట్టడం జరుగుతోంది. మీ అందరికి కూడా తెలుసు, స్వయానా సిపి గారు నవసమాజ నిర్మాణం అని ఒక ప్రోగ్రామ్ కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతోంది. ఒక ఏడీజీ ర్యాంక్ ఆఫీసరు స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి ఈ గంజాయి వల్ల సమాజంలో వచ్చే దుష్పరిణామాలు ఏంటి ఇవన్నీ వాళ్ళకి it's educating as well as awareness create చేసే ప్రోగ్రామ్ని చేయడం జరుగుతోంది. సో అలాగే ఈగల్ని కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో మాతో పాటు ముందుకు రావాల్సిందిగా విశాఖ పౌరులను కూడా మేము కోరుతున్నాం. 1972 ఈగిల్ టోల్ ఫ్రీ నెంబర్. మీకు గాంజా గురించిన ఎలాంటి సమాచారం ఉన్నా దయచేసి 1972కి కాల్ చేయండి, లేదా మా కంట్రోల్ రూమ్ 100 or 112కి కాల్ చేసినా కానీ మీ వివరాలను ఖచ్చితంగా గోప్యంగా ఉంచుతాం. మా ఈ ప్రయత్నానికి మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Madam, గాజువాకలోని ఒక యాక్సిడెంట్ అయిన ప్లేస్లో ఒక బండి పరారు
వెంటనే ప్రెస్ మీట్ కౌంటర్ పెట్టారు కదా, చూడలేదండి?
ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
పెట్టారండి.
ఏసీపీ గారు చెప్పండి.
ఇందులో రెండు కేసులు జనవరి నెలలో ఇద్దరు గొడవ ఆడుకున్నారు, కొట్టుకున్నారు మన గాజువాక జంక్షన్లో. దానిలో రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. రోజా, శాంతకుమారి ఇద్దరు రెండు కంప్లైంట్ ఇస్తే రెండు ఇన్వెస్టిగేషన్లో రోజా మీద ఉన్న కేసు మేము తీసామంటే ఆవిడ మనం చట్టపరంగా సాయం చేసినట్టు అవుతుంది. అలాగే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినప్పుడు 354 సెక్షన్ వేయలేదు. మళ్ళీ కోర్టులో మెమో ఫైల్ చేసి 354 సెక్షన్ కూడా వేయడం జరిగింది. ఆవిడ ఎలిగేషన్ ఏంటంటే అరెస్ట్ చేయమని అడుగుతుంది. అందులో అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ప్రకారం, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం అరెస్ట్ చేయడానికి బిలో 7 years offences arrest చేయడానికి ఏ రకమైన రైట్ police వారికి లేదు. కాబట్టి అరెస్ట్ చేయలేకపోయాం. దాన్ని ఆమె వేరే విధంగా అనుకుంటుంది. ఆవిడకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కానీ ఆవిడ అర్థం చేసుకోలేకపోతుంది. అది.
సో ఆమె
తరచూ ఇదే కేసులో కాకుండా చాలా కేసుల్లోనే ప్రజలు ఇదే విధంగా అపోహపడుతున్నారు. ప్రజలకి ఏ విధంగా మీరు సలహాలు సూచనలు ఇస్తారు దీని?
వెరీ గుడ్ క్వశ్చన్ అండి. ఈ మధ్య మాకు కూడా 2-3 ఇన్సిడెంట్స్ వేరే రాష్ట్రాల వాళ్ళు ఎస్పెషల్లీ వచ్చి ఉండడం, కొన్ని ఇంకొక దువ్వాడైనా మీ దగ్గరైనా కొన్ని
తమిళ
తమిళ ఒక తమిళియన్ది కూడా.
సిల్వి.
సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఎస్పెషల్లీ వేరే స్టేట్ వాళ్ళకి అద్దెకి ఇచ్చినప్పుడు యాంటిసిడెంట్ వెరిఫై ప్రాపర్గా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే వాళ్ళ మీద ప్రీవియస్ కేసులు ఏదైనా ఉన్నా ఒకవేళ police సహకారం తీసుకున్నా మేము ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం. ప్రాపర్ వెరిఫికేషన్ తీసుకున్నాం మా తర్వాతే ఎవరికన్నా కానీ ఎస్పెషల్లీ వేరే స్టేట్ల వాళ్ళకి అద్దెకి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.